Hello, I am Dr. Ram Mohan Reddy. I work as an orthopedic consultant at Yashoda Hospitals, High-Tech Division. మోకాళ్ళ మార్పిడిలో రోబోటిక్ సిస్టము చాలా ఎక్కువ వాడుతున్నాము ఈ కాలంలో. రోబోటిక్ సిస్టము మూడు రకాలు ఉంటాయండి. ఒక రోబోటిక్ సిస్టము సర్జన్ కట్స్ చేస్తాడు రోబోటిక్ సిస్టమ్ గైడెన్స్తో. అంటే మోకాల్ ల్యాండ్ మార్క్స్ ఎట్లా ఉంటాయో దాన్ని బట్టి రోబోటిక్ ఎక్విప్మెంట్ సర్జన్కి ఫీడ్బ్యాక్ ఇస్తుంది, ఎట్లా కట్స్ చేయాలి, ఏ యాంగిల్లో కట్ చేయాలి, ఎంత బోన్ కట్ చేయాలని. రెండో రోబోటిక్ సిస్టము సిటీ స్కాన్స్ బట్టి చేస్తారు. అంటే సిటీ స్కాన్లు తీసుకున్న తర్వాత సిస్టంలో ఫీడ్ చేస్తాం. అప్పుడు రోబోటిక్ సిస్టము ఆ సిటీ స్కాన్స్ బట్టి ఎట్లా కట్స్ చేయాలో చెప్తుంది. ఇక్కడ కూడా సర్జనే ఆపరేట్ చేస్తాడు. మూడో సిస్టంలో రోబోటిక్ సిస్టమ్ ల్యాండ్ మార్క్స్ చేసిన తర్వాత సర్జన్ పక్కన కూర్చొని దాన్ని మానిటర్ చేస్తాడు. ఆపరేషన్ చేసేది మాత్రం రోబోటిక్ ఆర్మ్. ఈ మూడింట్లో ఏది మంచిది, ఏది మంచిది కాదు? ఫస్ట్ సిస్టమ్ అంటే సర్జన్ కంట్రోల్డ్ రోబోటిక్ సిస్టము చాలా యూస్ఫుల్, మోస్ట్ అడ్వాన్స్డ్. అలానే ఈ మూడు సిస్టమ్స్ ఆ కంపెనీ తయారు చేసే ఇంప్లాంట్స్ మాత్రమే వాడాలి. ఒక కంపెనీ రోబోటిక్ సిస్టము వేరే కంపెనీ మెటీరియల్స్ ఇంప్లాంట్స్ వాడలేము. ఎందుకంటే సైజెస్ డిఫరెంట్ ఉంటాయి, డిజైన్స్ డిఫరెంట్ ఉంటుంది, రోబోటిక్ సిస్టమ్ సాఫ్ట్వేర్ వేరే ఉంటుంది. మూడో సిస్టమ్ ఎక్కడైతే రోబోటిక్ ఆర్మ్ కంట్రోల్ చేస్తుందో, రోబోటిక్ ఆర్మ్ కట్స్ చేస్తుందో అది చాలా జాగ్రత్తగా వాడాలి. ఎందుకంటే ఒకసారి సర్జను ల్యాండ్ మార్క్స్ సిస్టంలో ఫీడ్ చేస్తే రోబోటిక్ ఆర్మ్ దాన్ని బట్టి కట్స్ చేస్తుంది. సర్జన్ ల్యాండ్ మార్క్స్ సరిగ్గా ఇవ్వకపోతే ఒక్కోసారి రక్తనాళాలు కానీ, నరాలు కానీ, కండరాలు కానీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మొదటి రెండు సిస్టమ్స్లో ఈ ప్రమాదం లేదు. అలానే పేషెంట్స్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇంప్లాంట్స్ చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి, మెటీరియల్స్ ఉన్నాయి. అన్ని కంపెనీలలో స్టాండర్డ్గా క్రోమియం కోబాల్ట్ స్టీల్ మెటీరియల్స్ ఉన్నాయి. అయితే కొన్ని కంపెనీలలో స్పెషల్ మెటీరియల్ ఉంది, అంటే సిరామిక్ మెటీరియల్. వీటిని ఆక్సినియం అని కూడా అంటాము. ఈ ఆక్సినియం ఇంప్లాంట్స్ 25 to 30 years పనిచేస్తాయని ల్యాబ్ స్టడీస్ చెప్తా ఉన్నాయి. కాబట్టి పేషెంట్స్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక రోబోటిక్ సిస్టమ్ యూస్ చేస్తున్నప్పుడు ఏ కంపెనీ మెటీరియల్స్ వాడుతున్నారు, ఏ కంపెనీ ఇంప్లాంట్స్ వాడుతున్నారు అనేది తెలుసుకోవాలి. అలానే ఈ ఆక్సినియం ఇంప్లాంట్స్తో అడ్వాంటేజ్ ఏంటంటే లెగ్ బోన్ కాంపోనెంటు కుడి కాలుది కుడి కాలుకు ఉంటుంది, ఎడం కాలుది ఎడం కాలుకు ఉంటుంది. అంటే జాయింట్ స్పెసిఫిక్ అన్నమాట. వేరే కంపెనీలన్నీ యూనివర్సల్ ఉంటాయి. ఓ పేషెంట్కి కొంచెము ఎక్స్ట్రా బెనిఫిట్ ఉంటుంది ఈ సిస్టమ్తో. సో మనకు most advanced robotic system, best material అంటే సిరామిక్ మెటీరియల్, ఈ రోబోటిక్ సిస్టమ్ యూస్ చేసే సర్జికల్ టీము వాళ్ళ ట్రైనింగ్ కానీ, ఎక్స్పర్టీస్ కానీ, ఎక్స్పీరియన్స్ కానీ, అలానే హాస్పిటల్ ఫెసిలిటీసు, థియేటర్ క్లీన్లెస్ ఉండాలి, proper nursing and physiotherapy care ఉండాలి. ఈ అన్ని కాంబినేషన్లు ఉంటేనే పేషెంట్కి బెస్ట్ అవుట్కమ్ ఉంటుంది. ఒక సింపుల్ అడ్వర్టైజ్మెంట్ రోబోటిక్ సిస్టమ్ మాది బెస్ట్ మాది బెస్ట్ అనేది కాదు. పేషెంట్ ఫ్యాక్టర్స్ ఏమేమి చూసుకోవాలని అంటే surgeon team, hospital, theatre, physio, nursing care and implants, ఇవన్నీ రీసెర్చ్ చేసుకొని వచ్చి సర్జరీ చేయించుకోవాలి. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు Yashoda hospitals orthopaedic department contact చేయండి. Thank you.